ఇది నా ఆస్తి అన్న శివనారాయణతో అయితే నీ ఆస్తి వద్దు, నీ ఇల్లు వద్దు అని చెప్పి ఆ ఆస్తి పేపర్ పేపర్లు అయితే కార్తీక్ చింపేస్తూ ఉంటాడు. అలా చింపేసి నీ ఆస్తి ఎవరికి అవసరం లేదని చింపేసి అలా విసిరేస్తూ ఉంటాడు. అది చూసి శివనారాయణ షాక్ అవుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అలా చేసేసరికి దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక దీపతో కార్తీక్ ఇలా అడుగుతాడు, నీ భర్త సొంతంగా కాళ్ళ మీద బతకడం నీకు ఇష్టమా, ఒకరి దగ్గర బానిసలా బతకడం నీకు ఇష్టమా అని చెప్పి కార్తీక్ అయితే దీపని అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి నా భర్త ఎవరి దగ్గర తలదించుకొని బతకడం నాకు ఇష్టం లేదు అని దీప అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇది భార్య లక్షణం అని చెప్పి అనేసరికి శివనారాయణ జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోరా అని శివనారాయణ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అయితే ఆ మాటలకే అమ్మ నువ్వేమంటావు, నేను తీసుకున్న నిర్ణయం తప్పు అంటావా అని అంటే నువ్వేం చేసినా తప్పు లేదు కార్తీక్, పద మనం వెళ్ళిపోదాం అని చెప్పి కాంచన కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ తాతకైతే గుర్తుపెట్టుకో శివనారాయణ, ఈరోజు తారీఖు బాగా గుర్తుపెట్టుకో, మళ్ళీ వచ్చే ఏడాది కల్లా నేను డబ్బు సంపాదించి మంచి రెస్టారెంట్ పెట్టి the best restaurant award తీసుకోకపోతే అలా అడుగు అని చెప్పేసి అయితే సవాల్ విసురుతూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి శివనారాయణ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక నుంచి నువ్వు రోజులు గుర్తుపెట్టుకో నాన్న, నేను నేనుగానే the best award తీసుకోకపోతే నా పేరు కార్తీకే కాదని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక నా భార్య జోలికి వస్తే అస్సలు ఊరుకోనని చెప్పి కా వార్నింగ్ ఇచ్చి అందరైతే కట్టుబట్టలతో అయితే బయటికి వెళ్ళిపోతామని అయితే సవాల్ విసురుతాడు కార్తీక్ శివనారాయణతో.